యా, పెద్దపల్లి రాజన్న నేటి మాట, ప్రజాపాలనలో కొత్త రేషన్ కార్డుల కోరికలు తీరేది ఎన్నడు? అధికారం అందుకొని 8 నెలలు దాటుతున్న 6 గ్యారంటీల ఆశలో సామాన్యుడు ఊరేగుతున్నాడు. ఇందిరమ్మ ఇండ్ల కోసం కలలు కంటున్నాడు. అమరవీరుల కుటుంబాలు మీరు ఎన్నికల్లో ప్రకటించిన హామీల కోసం ఎదురు చూస్తున్నారు. నిరుద్యోగుల కోరికలకు మోక్షం దొరికిన గల్ఫ్ కార్మికుల కష్టాలు కన్నీళ్లు పెడుతున్నాయి. పోడు భూముల పట్టాల కోసం గిరిజన ఆదివాసులు కళ్ళు కాయలు కాసేలా చూస్తున్నారు. హరితహారం పేరుతో గత సర్కార్ భూములను కొల్లగొట్టిన పచ్చి బాలింతలను అని చూడకుండా కర్కశంగా కాకీల చిత్కబాదిన ఉలుకు పలుకులేని పాత సర్కారును ప్రజల పాతర పెట్టారు. అణచివేత అన్యాయం పెట్టరేగినప్పుడు ప్రజలు తిరుగుబాటు బావుట ఎగరవేస్తారు. రంగులు మారుతున్న రాజకీయాలను చూసి, కండువాలు మారుతున్న నాయకులను చూసి ప్రజలు అసహించుకుంటున్నారని చెప్పి పెద్దపల్లి రాజన్న అంటా ఉన్నాడు. సో ఇందిరమ్మ ఇండ్ల కోసం అమరవీరుల కుటుంబాలకు ఆదుకుంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది కదా, ఇంకా కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఆదుకుంటలే అని చెప్పి పెద్దపల్లి రాజన్న అంటా ఉన్నాడు. సో మంచో చెడో ప్రజలు 6 గ్యారంటీలు చూసి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకపోయినప్పటికీ కూడా 6 గ్యారంటీలు పూర్తి స్థాయిలో అమలు చేయకపోతుందా అని ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. సరే, ఓటు మీ 6 గ్యారంటీలు చూసి మీ ముఖాలు చూసి ఓటు వేయకపోయినప్పటికీ బట్ సరే మంచో చెడో ఇస్తా అని చెప్పింది కదా, ఎందుకు ఇస్తాడు అనే చర్చ మాత్రం బలంగా జరుగుతూ ఉంది. వ్యతిరేకత మాత్రం కాంగ్రెస్ పార్టీ పైన విపరీతంగా వస్తూ ఉన్నది. సో ఈ గ్యాప్లో ఏమైతుందంటే అరే మంచో చెడో కేసీఆరే ఉంటే అయిపోతుందనే ఆలోచన కనుక మెంటల్గా ప్రజలకు వచ్చిందనుకో, రాబోయే ఎలక్షన్ మొత్తం బీఆర్ఎస్ పార్టీకి మేలు జరిగే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఆలోచించుకోవాలి, మంచో చెడో 5 ఏళ్ల కాలం పాటు మీరు ప్రజలకు మేలు చేయాలనే మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే 10 సంవత్సరాల కాలం పాటు ఒక అరాచకం, ఒక కుటుంబ పాలన, ఎన్నో ఇబ్బందులు జరిగినాయి కాబట్టి కేసీఆర్ను వద్దనుకొని మీకు అవకాశం ఇచ్చిర్రు. అదే ప్రజలకు మేలు దిశగా మీరు పనిచేస్తే బాగానే ఉంటుంది. కానీ ప్రజలకు ఇబ్బందికరంగా మీరు చేసే ప్రయత్నం చేస్తే అరే మంచో చెడో రేవంత్ రెడ్డి తోటి మేమెందుకు కొట్లాడతాం, మా కేసీఆర్ తోటే కొట్లాడుతుంటాం కదా అన్న ఆలోచన ప్రజలు వచ్చారనుకో, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. సరే, ఒకవేళ చేయలేకపోతే కొంత టైం కావాలి అని ఒక ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయండి. గత ప్రభుత్వంలో ఎంతోమంది ఎమ్మెల్యేలు అధికారాన్ని అడ్డంగా పెట్టుకొని పేద ప్రజల భూములను కబ్జా చేశారు కదా, మరి ఏ భూమి ఇప్పుడు పేదోనికి మళ్ళీ రిటర్న్ వచ్చింది? దమ్మాయిగూడలో పేదోడి భూమి అధికార పార్టీ సంబంధించిన మల్లారెడ్డి అంచలు కబ్జా చేసి అక్కడ పోయి నేను మాట్లాడితే నా పైన దాడి చేసే ప్రయత్నం చేశారు. ఆ రాజమల్లయ్య అనే మున్సిపల్ కమిషన్ దగ్గర పోయి నేను ఆనాడే చెప్పిన, రాజమల్లయ్య గారు మీరు వాళ్ళకి న్యాయం చేయకపోతే మీ ఉద్యోగం పోతుందని చెప్పిన గత ఏసీబీ రైడ్లో దొరికిండు, ఆయన ఉద్యోగం పోయింది. సో ఇప్పుడు కూడా ఆ దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలో కొత్త కమిషనర్ గారు వచ్చినారంట. మేడం మీకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరంటే గౌరవం ఉంది, మీ మీద నమ్మకం ఉంది, ఆ దమ్మాయిగూడ భూబాధితులకు న్యాయం చేస్తారని మేము ఎదురు చూస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు వాళ్ళకి న్యాయం చేయకపోయినా కానీ సో మళ్ళీ నేను ఆడికి వచ్చి మాట్లాడే బాధ్యత నేనే తీసుకుంటా. ఆ పేదోడి భూమి పేదోడికి దక్కాల్సిందే.
ఎంత రౌడీయిజం అంటే మల్లారెడ్డి అంచాలు వచ్చి ఇక్కడ ఎందుకు మాట్లాడతావు నువ్వు, నా భూమి అంటా ఉన్నాడు. వాళ్ళ దగ్గర మళ్ళీ ఏమీ లేదు, ఓ పేపర్ లేదు, ఏం లేదు. మళ్ళీ ఏ చారీల భూమి అయితే ఉందో వాళ్ళ దగ్గర అన్ని పేపర్లు ఉన్నాయి, పాస్బుక్లు ఉన్నాయి, తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ సంబంధించిన పాస్బుక్లు కూడా ఉన్నాయి. ఆనాడు రాజమల్ల చెప్పి నిద్ర పోకుండా న్యాయం చేస్తా, న్యాయం చేస్తా, నాకు తెలియదు, నాకు తెలియకుండా సంతకం పెట్టా అని చెప్తుంది. దయచేసి దమ్మాయిగూడ మున్సిపల్ కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఎంక్వైరీ చేయండి, మీ అధికారులని ఆ స్పాట్కి పంపేయండి, ల్యాండ్ కార్డుకి పంపేయండి, ఆ భూమి వాళ్ళు తేల్చ వాళ్ళదా వీళ్ళ ఏదో ఒకటి తేల్చండి. ఈ నొల్లి పంచాయతీ ఎందుకు, భూమి మల్లారెడ్డి ఆన్సర్లా లేకపోతే చారీలదా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో తెలుసుకోకపోతే మీకు కూడా ఇబ్బంది అవుతుందని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. దయచేసి కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేయాలి. ఏ భూములు అయితే అన్యాక్రాంతమైనయో ఆ భూములు మళ్ళీ పేదోనికి దక్కేలాగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఎట్లానే ఇంకా డబుల్ బెడ్రూమ్ స్టార్ట్ చేయలేదు, ఇందిరమ్మ ఇండ్లు అని చెప్తాను, కానీ కట్టించిన కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్ల పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచించండి. గతంలో అందులో పత్తాలాడుతుండే, వ్యభిచార కార్యక్రమాలకు పార్టీలు చేసుకోనికి తాగుబోతులకు అడ్డాగా డబుల్ బెడ్రూమ్ మనమే మాట్లాడినాం. మరి కట్టిన డబుల్ బెడ్రూమ్లకి చిన్న చిన్న మరమ్మతులు ఉంటే చేపించి పేదోడికి ఇయ్యనికి ఎందుకు ఇవ్వట్లేదు? 8 నెలలు అవుతా ఉంది కదా, ఎందుకు ఇంకా పేదోడికి డబుల్ బెడ్రూమ్ ఇవ్వట్లేదు? ఆలోచించుకోవాలి కాంగ్రెస్ పార్టీ. మిమ్మల్ని కట్టమని ఏమంటారు, కట్టిన డబుల్ బెడ్రూమ్లు కంప్లీట్ అయినాయి, అవి పేదోడికి ఇవ్వండి. ఇప్పుడు ఆయన చేసింది కదే, మీరు చేస్తుంది కదే కదా, ఏం తేడా ఏం కనిపిస్తుంది డిఫరెన్స్? యా, పెద్దపల్లి రాజన్న నేటి మాట, ప్రజాపాలనలో కొత్త రేషన్ కార్డుల కోరికలు తీరేది ఎన్నడు? అధికారం అందుకొని 8 నెలలు దాటుతున్న 6 గ్యారంటీల ఆశలో సామాన్యుడు ఊరేగుతున్నాడు. ఇందిరమ్మ ఇండ్ల కోసం కలలు కంటున్నాడు. అమరవీరుల కుటుంబాలు మీరు ఎన్నికల్లో ప్రకటించిన హామీల కోసం ఎదురు చూస్తున్నారు. నిరుద్యోగుల కోరికలకు మోక్షం దొరికిన గల్ఫ్ కార్మికుల కష్టాలు కన్నీళ్లు పెడుతున్నాయి. పోడు భూముల పట్టాల కోసం గిరిజన ఆదివాసులు కళ్ళు కాయలు కాసేలా చూస్తున్నారు. హరితహారం పేరుతో గత సర్కారు భూములను కొల్లగొట్టిన పచ్చి బాలింతలను అని చూడకుండా కర్కశంగా కాకీల చిత్కబాదిన ఉలుకు పలుకులేని పాత సర్కారును ప్రజల పాత్ర పెట్టారు. అణచివేత అన్యాయం పెట్టరేగినప్పుడు ప్రజలు తిరుగుబాటు బావుట ఎగరవేస్తారు. రంగులు మారుతున్న రాజకీయాలను చూసి, కండువాలు మారుతున్న నాయకులను చూసి ప్రజలు అసహించుకుంటున్నారని చెప్పి పెద్దపల్లి రాజన్న అంటా ఉన్నాడు. సో ఇందిరమ్మ ఇండ్ల కోసం అమరవీరుల కుటుంబాలకు ఆదుకుంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది కదా, ఇంకా కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఆదుకుంటలే అని చెప్పి పెద్దపల్లి రాజన్న అంటా ఉన్నాడు. సో మంచో చెడో ప్రజలు 6 గ్యారంటీలు చూసి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకపోయినప్పటికీ కూడా 6 గ్యారంటీలు పూర్తి స్థాయిలో అమలు చేయకపోతుందా అని ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. సరే, ఓటు మీ 6 గ్యారంటీలు చూసి మీ ముఖాలు చూసి ఓటు వేయకపోయినప్పటికీ బట్ సరే మంచో చెడో ఇస్తా అని చెప్పింది కదా, ఎందుకు ఇస్తాడు అనే చర్చ మాత్రం బలంగా జరుగుతూ ఉంది. వ్యతిరేకత మాత్రం కాంగ్రెస్ పార్టీ పైన విపరీతంగా వస్తూ ఉన్నది. సో ఈ గ్యాప్లో ఏమైతుందంటే అరే మంచో చెడో కేసీఆరే ఉంటే అయిపోతుందనే ఆలోచన కనుక మెంటల్గా ప్రజలకు వచ్చిందనుకో, రాబోయే ఎలక్షన్ మొత్తం బీఆర్ఎస్ పార్టీకి మేలు జరిగే అవకాశం ఉంటుంది.
కాంగ్రెస్ పార్టీ ఆలోచించుకోవాలి. మంచో చెడో 5 ఏళ్ల కాలం పాటు మీరు ప్రజలకు మేలు చేయాలనే మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే 10 సంవత్సరాల కాలం పాటు ఒక అరాచకం, ఒక కుటుంబ పాలన, ఎన్నో ఇబ్బందులు జరిగినాయి కాబట్టి కేసీఆర్ని వద్దనుకొని మీకు అవకాశం ఇచ్చిర్రు. అదే ప్రజలకు మేలు దిశగా మీరు పనిచేస్తే బాగానే ఉంటుంది. కానీ ప్రజలకు ఇబ్బందికరంగా మీరు చేసే ప్రయత్నం చేస్తే, అరే మంచో చెడో రేవంత్ రెడ్డి తోటి మేమెందుకు కొట్లాడతాం, మా కేసీఆర్ తోటే కొట్లాడుతుంటాం కదా అన్న ఆలోచన ప్రజలు వచ్చారనుకో, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. సరే, ఒకవేళ చేయలేకపోతే కొంత టైం కావాలి అని ఒక ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయండి. గత ప్రభుత్వంలో ఎంతోమంది ఎమ్మెల్యేలు అధికారాన్ని అడ్డంగా పెట్టుకొని పేద ప్రజల భూములను కబ్జా చేశారు కదా. మరి ఏ భూమి ఇప్పుడు పేదోనికి మళ్ళీ రిటర్న్ వచ్చింది? దమ్మాయిగూడలో పేదోడి భూమి అధికార పార్టీ సంబంధించిన మల్లారెడ్డి అంచెలు కబ్జా చేసి అక్కడ పోయి నేను మాట్లాడితే నా పైన దాడి చేసే ప్రయత్నం చేసిరు. ఆ రాజమల్లయ్య అనే మున్సిపల్ కమిషన్ దగ్గర పోయి నేను ఆనాడే చెప్పిన, రాజమల్లయ్య గారు మీరు వాళ్ళకి న్యాయం చేయకపోతే మీ ఉద్యోగం పోతుందని చెప్పిన, గత ఏసీబీ రైడ్లో దొరికిండు, ఆయన ఉద్యోగం పోయింది. సో ఇప్పుడు కూడా ఆ దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలో కొత్త కమిషనర్ గారు వచ్చినారంట. మేడం, మీకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరంటే గౌరవం ఉంది, మీ మీద నమ్మకం ఉంది, ఆ దమ్మాయిగూడ భూబాధితులకు న్యాయం చేస్తారని మేము ఎదురు చూస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు వాళ్ళకి న్యాయం చేయకపోయినా కానీ సో మళ్ళీ నేను ఆడికి వచ్చి మాట్లాడే బాధ్యత నేనే తీసుకుంటా. ఆ పేదోడి భూమి పేదోడికి దక్కాల్సిందే. ఎంత రౌడీయిజం అంటే మల్లారెడ్డి అంచాలు వచ్చి ఇక్కడ ఎందుకు మాట్లాడతావు నువ్వు, నా భూమి అంటా ఉన్నాడు. వాళ్ళ దగ్గర మళ్ళీ ఏమీ లేదు, ఓ పేపర్ లేదు, ఏం లేదు. మళ్ళీ ఏ చారీల భూమి అయితే ఉందో వాళ్ళ దగ్గర అన్ని పేపర్లు ఉన్నాయి, పాస్బుక్లు ఉన్నాయి, తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ సంబంధించిన పాస్బుక్లు కూడా ఉన్నాయి. ఆనాడు రాజమల్ల చెప్పి నిద్ర పోకుండా న్యాయం చేస్తా, న్యాయం చేస్తా, నాకు తెలియదు, నాకు తెలియకుండా సంతకం.